హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయా పనులన్నీ? ఏం టిఫిన్లు చేశారు? ఏం పూజలు, టిఫిన్లు, వంటలు అన్నీ అయినాయా? ఒంటి గంటన్నర అవుతుంటే ఇంకా పూజలు టిఫిన్లు ఏంటి, వంట పని అయిపోతాయి అనుకుంటే సోదంతా ఎందుకు, నువ్వు స్టార్ట్ చేసేది ఏదో చెప్పొచ్చు కదా అనుకోవచ్చు. ఉంటారు నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా. నేను ఒక స్వీట్ చేస్తున్నా అబ్బా, ఈరోజు సంక్రాంతి వస్తుంది కదా, ఈజీగా సింపుల్గా అయ్యేది ఎవరికన్నా మనలాంటి వాళ్ళు ఉంటారు కదా, స్వీటు పెద్ద పెద్ద ఐటమ్స్ రాని వాళ్ళు, వాళ్ళ కోసం ఒక చిన్నది మనకి ఈజీగా అయిపోయేలాగా అర్థమయ్యేలాగా చూపిస్తున్నబ్బా. ఏంటనుకుంటున్నారు? మైదా మైదా వాడను అని చెప్తావు కదా, మళ్ళీ మైదాకి ఎందుకు వెళ్ళావు అనుకుంటున్నాను. కానీ కొన్ని స్వీటు ఏదన్నా చేయాల్సింది మనం చేస్తే మైదాతో చేస్తేనే బాగుంటుందండి. అంటే ఇప్పుడు గోధుమ పిండి చేస్తే బాగోదా అనుకో, బాగుంటుంది. నాలుగు చాలాసార్లు ట్రై చేశాను. కాకపోతే ఏమవుతుందంటే మెత్త మెత్తగా ఉంటుంది, దీంతో చేస్తే కరకరలా ఆడుతున్నాయి. అందుకని ఒక్కసారే కదా, నిజంగా ఏ ఎనిమిది సంవత్సరాలు దగ్గర దగ్గర పదేళ్ళు అవుతుంది మైదా వాడక, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తాను అనమాట. పోన్లే అప్పుడప్పుడే కదా ఏం కాదులే అని చెప్పేసి ఈరోజైతే ఒక స్వీట్ చేస్తున్నా. ఏంటి ఆ స్వీట్ అనుకుంటున్నారా? చెప్తాను చూడండి. ఇప్పుడు ముందుగా మనము కాస్త ఎన్న ఇప్పుడే నెయ్యి చేసుకున్న, కొద్దిగా మీగడ ఈ మధ్య తీయలేదు కాబట్టి కొంచెమే వచ్చింది. ఒక టీ గ్లాస్ మీద నెయ్యి ఏంటిదంటే అంతే. అందులో కొంచెం దీంట్లో ఎన్న వేసేసి కొంచెం నూనె వేసి బాగా పిండి చేతికి అంటేలాగా అంటకుండా మంచి ముద్దలాగా కలిపెట్టేసుకొని ఒక వన్ అవర్ నానబెట్టేసుకున్న తర్వాత వన్ అవర్ తర్వాత ఈ విధంగా చూసుకుందాం. చూడండి, ఇట్లా ముద్దలుగా చేసుకొని చపాతీలాగా సాదుకుందాం. మందు ముందు చపాతీలాగా సాదుకొని వాటిని ఏంటంటే మధ్యలో మొత్తం కట్టేలాగా పెట్టుకొని అటు ఇటు ఎడ్జులు కట్ అవ్వకుండా సాదుకోవాలి. ఏంటి సోది చపాతి సాదుతున్నావు కట్టవద్దు అంటున్నావు అనుకుంటున్నారా? ఇయ్యేనండి సంపంగి పువ్వులు అంటారు, కాకరకాయలు అంటారు, వాటి పేర్లు అనమాట. మేమైతే ఆ రెండు పేర్లు పెట్టుకున్నారు, మీరు ఏం పెట్టుకుంటారో పెట్టుకోండి. ఇది మాత్రం మేము చిన్నప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు తెగ చేసేవాళ్ళం. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చేసే వంట అనమాట. ఇప్పుడు కొత్తగా అయితే ఇదేం కాదు, కానీ ఇది రాని వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పి, మనలాంటి వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి ఈజీగా సంక్రాంతికి బోల్డ్ పిండి వంటలు చేసుకునే వాళ్ళు ఉంటారు. ఆ బోల్డ్ పిండి వంటలలో ఇది ఒక్క పిండి వంట చేసుకుంటే బాగుంటుంది కదా. ఎందుకంటే లడ్డు, అరిసెలు అదైతే మనకు అయ్యే పని కాదు. ఎందుకంటే అది పెట్టుకో చేసి మన పిండి ఆడించుకోలేము, పాకం కరెక్ట్గా రాదు, ఆ పని శ్రమ ఎక్కువ, చేసుకున్న పది మందికి పంచుకోలేము. ఎందుకంటే ఇప్పుడు ఇది చేసుకున్నాం అనుకోండి, ఒక పది మందికి ఇవ్వచ్చు, నాలుగు నాలుగైనా ఇవ్వచ్చు, ఈజీగా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఏం కాదండి, ఎప్పుడో ఒకసారి కదా పర్వాలేదు, నువ్వు అయితే తినొచ్చు. ఇప్పుడు మన బిస్కెట్లు అయినా తినట్లే అలా అనుకొని ఈరోజు వదిలేసి చేస్తున్నాను అనమాట. ఇంతకంత పిండి కలిపావు కదా, మరి కొంచెమే చూపిస్తున్నావు వెంటనే, మొత్తం చేయలేదండి, తర్వాత చేసుకోవచ్చులే, ఏదో చపాతీ ఏదో ఒత్తుకోవచ్చు, పూరి చేసుకోవచ్చు అని కొంచెం చేసి కొంచెం ఇలా జాది పెట్టేశాను. ఇప్పుడు దానికి సరిపడంత పంచదార గ్లాస్ పంచదార వేసుకొని ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసా. అది పక్కన పాకం అవుతూ ఉంటుంది కదా, ఈ పాకం పెట్టేసుకొని బాగా అంటే మనకు లడ్డూకు చేస్తాం కదా లేత పాకం అంటారు. ఇప్పుడు లడ్డూకు తీగ పాకం రావాలి, దానికంటే కొంచెం లైట్గా లేత పాకం వస్తే చాలు. ఇంకా అంతే, మనకు ఇట్లా తీగ రాగ రాగా రావాలక్కర్లేదు. కొంచెం చక్కెర అంతా బాగా కరిగిపోయినాక ఇలాచి పౌడర్ వేసేసుకుందాం.
ఇలాచి పౌడర్ వేసేసుకొని ఇది పక్క స్టవ్ మీద బాగా కరిగినాక కొంచెం పక్క స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని వేయించుకుందాం. అన్నీ చేసి పెట్టుకున్నాం కదా, ఒకేసారి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాకుండా ఒకేసారి చేసి పెట్టేసుకొని ఒక బౌల్లో ప్లేట్లలో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు చక్కగా అతుక్కోవండి, ఇడిడిగా పెట్టుకుంటాం కదా. ఒకవేళ మనకు పేపర్ మీద వేసుకోవాలన్నా కానీ పేపర్ మీద అయితే డైరెక్ట్ వేస్తే అతకపోతే పేపర్కు పిండి చల్లేసి దానిపైన వేసుకోండి. నేనైతే ప్లేట్లో పెట్టేసుకున్నా. ఇదే ఒక్కొక్కటి వేసేసుకుని వేయించుకోవాలి. మూడు మూడు చిన్న బాండలు కదా, కొంచెమే కదా చిన్న బాండలు పెట్టాను. ఇలా వేయించుకుంటే చక్కగా మనకు కాజాలాగానే పొరలు పొరలుగా బాగుంటాయండి. ఇది అందరికీ తెలిసి ఉండొచ్చు, నాకు తెలిసి తెలియని వాళ్ళు అనేది ఉండరు. కాకపోతే చాలా బాగుంటుందండి. పిల్లలకైతే ఒక కిలో చేసామనుకోండి చాలా రోజులు పిల్లలకు రోజు బాక్స్ అంటే ఒకటే స్వీటే కాకుండా కొంచెం ఉప్పు కారం వేసి కొద్దిగా చేయొచ్చు, కొంచెం స్వీట్ చేస్తే రెండు రక రెండు ఒకటే రకంలో కాకుండా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. అంటే చేతగానోళ్ళు ట్రై కోసం చెప్తున్నా. ఎవరన్నా ఇప్పుడు ఇంకా సంక్రాంతి కంపల్సరీ మూకుడు పెట్టాలి, ఏదో ఒకటి చేస్తేనే మంచిది అని అంటారు కదా, అట్లాంటప్పుడు ఇలాంటివి ట్రై చేద్దాం ఏమవుతుంది అందుకని చెప్పేసి అందరికీ నచ్చుతుంది అనుకొని ఒక చిన్న స్వీట్ చేశాను అబ్బా. నేనైతే సంక్రాంతి స్వీట్ అని కాదు కానీ ఇంకా నేను అదే అనుకుంటున్నా, సంక్రాంతి కోసమే మొదలుపెట్టాను. కాస్త ఏదో హాట్ ఒకటి బూంది వేసుకుంటే మనకు సంక్రాంతి పిండి వంటలు అయిపోయినట్టు లెక్క అనమాట. ఇప్పుడైతే మొత్తం ఈ విధంగా అన్నీ కాల్ చేసుకొని ప్లేట్లో పెట్టుకున్నా. పాకం చూడండి దగ్గరికి వచ్చేసింది కదా, మంచిగా అయిపోయింది తీగ పాకంలో. ఒక్కొక్కటి ఇలా వేసుకొని ఫుల్లుగా ఇట్లా బాగా ముంచేసి పాకంలో తీసేసుకోవాలి. ఎందుకంటే మనకు అలానే మొత్తం అన్నీ ఒకసారి పోసుకుంటే మనకు ఒకదానికి అంటుతుంది, ఒకదానికి అంటదు. ఇట్లా మనం గిన్నెలో వేసి కుదిపేటప్పుడు ఇరిగిపోతాయి. అందుకని ఒక్కొక్కటి వేసామనుకోండి చక్కగా పాకం బాగా పట్టేస్తుంది, మంచిగా లోపలికి పొరలు పొరలు ఉంటుంది కదా, అంతా నిండుగా అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. బాగా స్వీట్ ఎక్కువ తినని వాళ్ళు ఏం చేస్తారంటే అలా వేసి ఇలా తీసేస్తే ఎక్కువ పట్టదు. బాగా స్వీట్ కావాలనుకుంటే కొంచెంసేపు ముంచండి, బాగుంటుంది. అయినా ఆరిపోయినా కూడా బాగుంటుంది. నేను పైన కా లాస్ట్లో మొత్తం అన్నీ పట్టినాక కొద్దిగా మిగిలితే పైన పోసేస్తాను. ఇలా పైన కొట్టేస్తే దేనికన్నా అంటున్నప్పుడు కుదురుతాయి అనమాట. ఏ మాత్రం పాకం లేకుండా ఇడిగా పెట్టాను, బాగున్నాయి. ఉప్పు వేసుకుని చేస్తే కారం వేయలేదు కానీ కాస్త ఉప్పు ఉప్పుగా బాగున్నాయి అని చెప్పేసి కొన్ని పక్కకు పెట్టాను. ఈ వట్టిగా తినొచ్చు. కొంతమంది చాయ్లో కూడా అద్దుకుంటారండి. మనకి చాయ్ బిస్కెట్లు దొరుకుతాయి అలా అనిపిస్తున్నాయి అనమాట. కొన్ని ఐడియా ఉంటే ఇంకొన్ని తీసుంటే బాగుండు అనిపించింది. సరే ఆ కారు తీస్తాను. మైదా ఏం కాదనుకుంటే మళ్ళీ చేసుకుందాం, పర్వాలేదు, ఎప్పుడో ఒకసారి కదా. గోధుమ పిండికి అయితే మాత్రం ఇంత దీనంత టేస్ట్ రావండి, కరకరలాడుతూ ఉండవన్నమాట. అదే ఇప్పుడు పిల్లలు చికెన్ తినొద్దు మటన్ తినంటే తినకుండా ఉంటారు కదా, అలా అనమాట. ఇది అంతే, చికెన్ మనం చికెన్కు మటన్కి ఎలా పోలుస్తామో మైదాకు గోధుమ పిండికి అలానే పోల్చాలి. ఎందుకంటే మైదా పిండి అస్సలు తినొద్దు అంటున్నారు, చికెను అస్సలు తినొద్దు అంటున్నారు. అయినా సరే మనం అదే తింటాం, చికెనే తింటాం. అట్లా ఇప్పుడు గోధుమ పిండి కూడా మనం అస్సలు తినొద్దు అంటే ఎక్కడ ఊరుకుంటున్నాం, బయట బిస్కెట్లు అన్నీ మైదాతోనే చేస్తాం, తింటున్నాం కదండి. తప్పదు మరి కొన్ని, ఇంకా ఏం చేస్తాం మరి, పిల్లల కోసమైనా ఎవరో ఒకరి కోసమైనా, ఇంకా ఆరోగ్యమైన ఆరోగ్యం కోసము పిల్లల కోసం చెప్పుకోవాలి కదా అనుకుంటారు. కానీ చెప్పినా విన్నప్పుడు ఏం చేస్తాం, మనం కూడా కొన్ని సర్దుకుపోవాలన్నమాట. ప్లీజ్ అబ్బా, మీ అందరికి నచ్చుతుంది అనుకుంటే నచ్చితే లైక్.